నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మనం దైవ దర్శనం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు దశావతారాల్లో మనకి రెండవ అవతారమైన శ్రీకూర్మం గురించి మాకు వివరించారా?
శ్రీకూర్మ క్షేత్రము ఆంధ్రప్రదేశ్లో ఉంది.
ఓకే.
srikakulam నికి దగ్గరలో అరసవెల్లి మహాపుణ్యక్షేత్రానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క దివ్యక్షేత్రం అనేది ఉంది.
ఓకే.
వాస్తవానికి శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాలలో ముఖ్యమైనటువంటివి మరియు ఆరు అవతారాలు మన ఏపీ తెలంగాణలోనే ఉన్నాయి.
ఓకే.
పది అవతారాల్లో మొదటి అవతారం కరీంనగర్ జిల్లా, రెండవ అవతారం శ్రీకూర్మం, మూడవ అవతారం మత్స్య కూర్మ వరాహం, మూడవ అవతారం వరాహము, అదెక్కడ?
ఓకే.
తిరుమల తిరుపతి, అది వరాహ క్షేత్రం. ఇలా శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ముఖ్యమైనటువంటివి మరియు ఎక్కువ అవతారాలన్నీ కూడా ఏపీ తెలంగాణలో ఉన్నవి.
ఓకే. ఓకే, అంటే మన దగ్గరే ఎక్కువగా ఉన్నాయి తెలుగు రాష్ట్రాలలో.
కానీ మనం ఏం చేస్తాము, వీటిని కాపాడుకోము. ఈ దేవాలయాల యొక్క చరిత్రలను, ఈ దేవాలయాలను, దీనికి ఉన్నటువంటి పవిత్రతను, దీనికి ఉండేటటువంటి ప్రాముఖ్యాన్ని మనం కాపాడుకోము, పట్టించుకోము. మనకు మన దగ్గర ఉన్నటువంటి దివ్యక్షేత్రాల గురించి అవసరం లేదు. ఎక్కడెక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి. హరిద్వార్ అంటారు, బద్రీనాథ్ అంటారు. అవి వెళ్ళడం తప్పు కాదు. వాటిని మనం ఎలా అయితే బతికిస్తున్నామో, అక్కడికి వెళ్ళి మనం ఎలా అయితే చేస్తున్నామో, అలానే కనీసం మన దగ్గర ఉన్నటువంటి ఇలాంటి దివ్యక్షేత్రాలను మనము తెలుసుకుంటూ మనం కాపాడుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మిగతా మిగతా రాష్ట్రాల వాళ్ళు ఆయా దేవాలయాలను వాళ్ళు కాపాడుకుంటున్నారు కాబట్టే అవి అంత ప్రాముఖ్యతకు చెందాయి. కేరళ ప్రభుత్వము శబరిమల దేవాలయాన్ని అంత బాగా కాపాడుతున్నారు కాబట్టి శబరిమల ఈరోజు అంత ఫేమస్ అయింది
అవును
కదా.
అవును.
ఇప్పుడు ఇక్కడి నుంచి అయ్యప్ప భక్తులందరూ శబరిమల వెళ్తారు, చక్కగా దర్శనం చేసుకుంటారు.
అవును.
ఇక్కడ మామూలు రోజుల్లో అయ్యప్ప గుడిని పట్టించుకునే దిక్కే ఉండరు. ఇక్కడ నుంచి కాశీకి వెళ్తారు, ఇక్కడ నుంచి భద్రా భద్రాచలంకి వెళ్తారు, ఇక్కడి నుంచి బద్రీనాథ్ లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, అమర్నాథ్ లాంటి క్షేత్రాలకు వెళ్తారు. అవన్నీ కూడా టూరిజం వాళ్ళు చెప్తారనమాట, మీ తెలుగు వాళ్ళ వల్లనే మా దేవాలయాలన్నీ డెవలప్ అయ్యాయి అని. మరి మన దౌర్భాగ్యం ఏంటి అంటే, మన తెలుగు రాష్ట్రాల్లో మన దేవాలయాలు మాత్రం అలానే ఇంకా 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 శిథిలావస్థకు చేరుకుంటున్నాయి.
వెనకబడి.
ఎవరు పట్టించుకోవట్లేదు గుళ్ళను.
అంటే భక్తులు ఉంటేనే కదా, భక్తులు ఎక్కువగా వెళ్ళి దర్శిస్తూనే మనకి ఎక్కువ మంది వస్తున్నారు అని చెప్పేసి డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడున్న దూరపు కొండలు నునుపు అనేటట్టు దూరంగా ఉన్న వాటికి వెళ్ళిపోతున్నాం.
ఇక్కడ సమస్య అదే అండి. ఏంటంటే ఏ భగవంతుడైనా ఒకటే. బద్రీనాథ్కి వెళ్తేనే ఆ ఫలితం వస్తుంది, బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం పెడితేనే ఆ ఫలితం వస్తుంది అని లేదమ్మా.
ఓకే.
సాక్షాత్తు ఈ ప్రపంచానికి సూర్యుడు ఒక్కడే, అలానే భగవంతుడు ఒక్కడే.
అవును.
అయితే ఇక్కడి నుంచి ఆయా క్షేత్రాలకు నువ్వు ఎలా అయితే వెళ్తున్నావో అలానే నీ ఇంటి దగ్గర ఉన్నటువంటి క్షేత్రాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత నీకు ఉంటుంది. అర్థమైందా?
అర్థమైంది.
నేను చెప్పేది అది. అందుకని మీకు ఈరోజు ఒక రహస్యం చెప్తా.
ఓకే.
దేవాలయ పరిరక్షణ అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం ఉంది. ఇందులో ఆలయాలను ధ్వంసం ఎవరైనా చేస్తే ఆ ధ్వంసం కాకుండా ఆలయాలను కాపాడడము, అలానే ఆలయాలకు పునర్వైభవం అంటే ఆల్రెడీ జీర్ణ జీర్ణ దశలకు పాడైపోయినటువంటివి పాతకాలం నాటి దేవాలయాలను మళ్ళీ పునరుద్ధరించడము అనేటటువంటివి చేస్తే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళు ఉన్నతమైనటువంటి ఉత్తమ గతులను పొందడమే కాకుండా వాళ్ళ సంచిత ప్రారంధ కర్మ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే. ఓకే.
వాళ్ళకున్నటువంటి పితృదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, ఇక ఎటువంటి బ్రహ్మహత్య మహాపాతకాలు ఉన్నా కానీ భస్మమైపోతాయి.
అంటే గుడిని పునరుద్ధరిస్తే.
అయితే పునరుద్ధరించడం అన్నది ఒక ఎత్తు అయితే ఆ దేవాలయాన్ని మళ్ళీ కాపాడుకుంటూ రావడం కూడా భక్తుల యొక్క ఇది.
ఓకే.
నేను ఈ విషయము ప్రత్యేకంగా ఈ దేవాలయం గురించి చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ దేవాలయము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ రికార్డ్స్లో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం కట్టబడింది.
ఓకే. చాలా పురాతనమైనది.
లక్షల సంవత్సరాలు అంటే లెక్క పెట్టమ్మా.
అవును.
అయితే కాలానుగుణంగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇట్లా యుగాలకు ముందు kurmanathaswamy అంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తడం జరిగింది. అయితే గర్భాలయంలో ఉన్నటువంటి విగ్రహం ఏదైతే స్వామివారు ఉన్నారో ఆయన కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వారు.
ఓకే.
అలానే ఈ బయట ఉన్న టెంపుల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది మూడు వేల నుంచి నాలుగు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం.
ఓకే.
చరిత్రకారులు కనీసం ఒక వెయ్యి నుంచి రెండు వేల సంవత్సరాల వరకు ఉండవచ్చు అని వాళ్ళ అంచనా.
ఓకే.
అయితే కాలానుగుణంగా రాజులు రాజ్యాలు మారుతున్నా కొద్దీ దేవాలయాలు కూడా పాత శిథిలావస్థలకు పాత దేవాలయాలుగా మారుతున్నా కొద్దీ దాన్ని మళ్ళీ రీస్ట్రక్చర్ చేస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి టెంపుల్ ఏదైతే ఉందో అది ఫ్యూచర్లో మారుతూ ఉంటుంది. టెంపుల్ యొక్క స్ట్రక్చర్ మారుతుంది, కానీ లోపల ఉన్నటువంటి మూల విరాట్, అంతరాలయంలో ఉన్నటువంటి మూల విరాట్ అన్ని లక్షల సంవత్సరాలుగా అలానే ఉంటారన్నమాట.
అలాగే ఉంటుంది.
ఇది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం మహావిష్ణువు కూర్మావతారం ఎత్తినటువంటి క్షేత్రం అది శ్రీకూర్మం.
ఓకే.
అలానే సుదర్శన చక్రంతో శ్రీ మహావిష్ణువు అక్కడ ఒక చక్ర తీర్థాన్ని ఆయన తవ్వడం జరిగింది.
ఓకే.
చక్కగా శ్రీకూర్మనారాయణ స్వామి యొక్క క్షేత్రంలో ఒక అద్భుతమైన క్షేత్రం ఉంది. ఆ క్షేత్రంలో ఒక చక్రతీర్థం ఉంది. ఆ చక్రతీర్థంలో ఇప్పటికీ ఎంత కాదనుకున్నా ఒక రెండు వేల నుంచి మూడు వేల తాబేళ్ళు ఉంటాయి.
ఓకే.
తాబేళ్ళు ఉంటాయి. అందులో నామాల తాబేళ్ళు అని ప్రత్యేకంగా ఉంటాయి అందులో. అలానే నక్షత్ర తాబేళ్ళు ఉంటాయి. ఆ తాబేలికి ప్రకృతి పరంగా నామం ఉంటుంది.
ఓకే. అంటే విష్ణుమూర్తి నామాలు.
విష్ణుమూర్తియే సాక్షాత్తు నారాయణుడే. అందులో విశేషించి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి తిథులలో ఆ చక్రతీర్థంలో ఎవరికైతే ఈ నామాల తాబేలు కనబడుతుందో వాళ్లకు ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఉండి శాశ్వతంగా వైకుంఠంలో వాళ్లకు స్థానం కల్పించబడుతుంది అని పురాణ ఇతిహాసాల్లో చెప్పబడింది.
ఓకే.
అందుకని అంతటి పుణ్యాత్ములకు మాత్రమే కనబడేది. అంతేకాకుండా ఈ ప్రపంచం మొత్తంలో కూడా మానవుని అస్థికలు అంటే మన ఎముకలను ఆ చక్రతీర్థంలో అస్థి నిమజ్జనం చేస్తే అవి కొంతకాలం అయ్యాక సాలగ్రామ శిలలుగా మారుతాయి అవి.
ఓకే.
అలా సాలగ్రామ శిలలుగా రూపాంతరం చెందే ఏకైక క్షేత్రము శ్రీకూర్మం.
ఓకే. అంటే ఆ కోనేరులో అలా జరుగుతుంది అంటారా?
ఆ కోనేరులో ఆ కోనేరుకి శ్రీ మహావిష్ణువు ఇచ్చినటువంటి వరం అది. అందుకని ఆ కోనేరులో మరణించిన తర్వాత మనం అస్థికలు కలుపుతాం కదండి, ఈ క్షేత్రంలో అస్థికలను కలిపితే అవి సాలగ్రామ శిలలుగా మారుతాయట కొంతకాలానికి.
అవును. ఓకే. ఓకే. అంటే దొరికాయా గురుగారు శాలగ్రామాలు అందులో?
ఇప్పటికీ దాని మీద అనేక రీసెర్చ్లు జరిగాయి. అవి ఎలా మారుతున్నాయో వాళ్ళకి అర్థం కావట్లేదు, కానీ మారుతున్నాయి.
అంటే అక్కడ నుంచి తీశారు కూడా శాలగ్రామాలు.
ఎన్నో సాలగ్రామాలు తీశారు, మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
ఓకే. ఓకే.
అంటే బయట వాళ్ళందరూ అక్కడ అస్థికలు కలపడానికి పర్మిషన్ ఉంటదంటే ఎవరైనా కలుపుకోవచ్చా?
అయ్యో, పితృదోషాలన్నీ తొలగిపోవడానికి అద్భుతమైనటువంటి క్షేత్రము కూర్మనారాయణ క్షేత్రము.
ఓకే.
అద్భుతమైన పితృదోషాలు తొలగిపోతాయి. బ్రహ్మహత్యాది మహాపాతకాలు కూడా ఆ శ్రీకూర్మం దగ్గర కూర్చొని పితృదేవత ఆరాధన చేసుకుంటే అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప పితృక్షేత్రాలు కూడా పోతాయి. మనమందరం ఎక్కడికో కాశీకి, కర్ణాటకకు వెళ్తూ ఉంటాము.
ఓకే.
నేను ప్రత్యేకంగా చెప్పాను చాలామందికి, పితృదోషాలు అని ఒక వెబ్ సిరీసే చేశాం మొత్తానికి.
అవును. అవును.
అందులో శ్రీకూర్మ క్షేత్రం గురించి కూడా చెప్పాను అన్నమాట. మొత్తము మూడు వందల రకాల పితృదోషాలు ఉన్నాయి.
ఓకే.
ఈ మూడు వందల పితృదోషాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఎలాంటి దోషం ఉన్నా కానీ ఈ శ్రీకూర్మ నారాయణ క్షేత్రంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళ దోషాలను బట్టి ఆ క్షేత్రంలో ఆ దోష పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అవి అద్భుతమైనటువంటి క్షేత్రం అమ్మ. సాక్షాత్తు అక్కడ ప్రపంచం మొత్తంలో ఏ ధ్వజస్తంభమైనా కానీ దేవాలయానికి ఒకవైపే ఉంటుంది స్వామివారు దృష్టి పడడానికి.
అవును.
కానీ ఈ యొక్క దేవాలయంలో ముందు వైపు, వెనుక వైపు, తూర్పు వైపు, పశ్చిమం వైపు రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి.
ఓకే. అంటే ఎందుకు అలాగా?
స్వామివారు వాయురూపుడు. అలానే టాట్ టాటిల్ ఏదైతే ఉందో అది స్వామివారు అంటే తాబేలు, మన శాస్త్ర ప్రకారంగా చెప్పుకోవాలి అని అంటే కూర్మం ఏదైతే ఉంటుందో ఆ కూర్మము చక్రం రూపంలో ఉంటుంది. కూర్మ చక్రము అని అంటారు.
అవును.
అది తూర్పు వైపు మరియు పశ్చిమం వైపు ఇలా దాని డొప్పలోంచి తలను బయటికి పెడుతుంది, లోపలికి వెళ్తూ ఉంటుంది కదా. ఆ క్షేత్రంలో విశేషించి రెండు రకాల గాలి గోపురాలు, రెండు రకాల ధ్వజస్తంభాలు పెట్టడం జరుగుతుందన్నమాట.
ఓకే.
ఒకటి పశ్చిమాన పితృదోషాలు తొలగించడం కొరకు పశ్చిమాభిముఖంగా ఆ యొక్క kurmanathaswamy వారు ఉంటారు. అలానే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, భూతప్రేత పిశాచ బాధలు తొలగిపోవడానికి తూర్పు వైపున చక్రతీర్థము, ఆ చక్రతీర్థానికి ఎదురుగా గరుడాల్వాలు, అలానే ధ్వజస్తంభము ఉంటుంది.
ఓకే.
మొత్తం ప్రపంచంలో రెండు ధ్వజస్తంభాలు కలిగి మధ్యలో లక్షల సంవత్సరాల క్రితం స్వయంగా ఆ మహావిష్ణువు అవతారం ఎత్తినటువంటి దేవాలయం ఇది ఒక్కటే.
ఓకే.
రెండు, ఈ ప్రపంచం మొత్తంలో మొట్టమొదటిసారి మానవుని యొక్క ఎముకలను అస్థి ఈ చక్రతీర్థంలో కలిపితే సాలగ్రామ శిలలుగా మారడము అనేది జరిగేటటువంటి క్షేత్రం ఇది ఒక్కటి మాత్రమే, ఇంకెక్కడా కూడా లేదు.
ఇక్కడ ఒక దగ్గరే జరుగుతుంది.
అది శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రానికి ఇచ్చినటువంటి వరం. మీకు ఇవన్నీ కూడా
అంటే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి ఇక్కడ.
అయ్యో, మీకు ఇవన్నీ కూడా ఆ దేవాలయానికి వెళ్ళి మీరు చూడండి, ఆ దేవాలయంలో రాస్తారు, అక్కడ శిలాశాసనాలు ఉన్నాయి.
ఓకే.
అలానే ప్రభుత్వం వారు ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా ప్రభుత్వం వాళ్ళు అక్కడ బోర్డ్స్ పెట్టి చెప్తారన్నమాట, ప్రజలకు చైతన్యం రావడానికి ఇంతటి క్షేత్రాన్ని కాపాడుకోవాలి అని. కానీ ఇప్పటికీ కూడా ఆ క్షేత్రంని ఆ క్షేత్రాన్ని డెవలప్మెంట్ గురించి ప్రభుత్వం కావచ్చు, మిగతా నేతలు కావచ్చు, భక్తులు కావచ్చు, కొంచెం చూసుకోవాలి.
ఓకే.
చుట్టుపక్కల కూడా దేవాలయంతో పాటు దేవాలయ పరిసరాలను కూడా కాపాడుకోవాలి. అవి కొంచెం అపరిశుభ్రంగా ఉంటాయి దేవాలయం దగ్గర, అవన్నీ కూడా శుభ్రంగా కాపాడుకోవాలి. భక్తులందరూ కూడా ఈ దేవాలయం మనది అని ఆ దేవాలయాన్ని ఉద్ధరించడం కొరకు కంకణం కట్టుకోవాలి. అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం అమ్మ శ్రీకూర్మము. ఇంకొకటి ఏంటంటే కూర్మచక్రము సకల మంత్ర యంత్ర తంత్రములకు అధిష్టానం. ఎవరికైనా కానీ భూత ప్రేత పిశాచ బాధలు కానీ, నెగటివ్ ఎనర్జీస్ కానీ, లేదా బ్లాక్ మ్యాజిక్స్ కానీ ఎక్కువ కాలం అంటే బాగా రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది.
ఓకే. అవును.
చాలా సంవత్సరాలుగా దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ చక్రతీర్థంలో స్నానం చేసి ఆ కూర్మనాథస్వామికి నమస్కారం చేసుకొని ఒకరోజు అంటే ఏకాదశి రోజున మొత్తము ఉపవాసం ఉండి ఏకాదశి సాయంత్రం పూట శ్రీ మహావిష్ణువుకి తులసీ దళములతో అర్చన చేసి, ఆ kurmanathaswamy కి అర్చన చేసి మర్నాడు ఉదయం తులసీ తీర్థాన్ని సేవించి ఒక పది మందికి కడుపు నిండా భోజనం పెట్టి ఇతను భోంచేయాలి.
ఓకే.
ఇలా ఎవరైతే చేస్తారో వాళ్లకు అనేక విధమైనటువంటి వ్యాధులున్నా అవన్నీ తొలగిపోతాయి.
ఓకే.
ఇక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్లకు ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే. అంటే అక్కడ ఒక నిద్ర చేయాలి అని అంటారు.
ఖచ్చితంగా ఏకాదశి రోజున నిద్ర చేయమని శాస్త్రం చెప్తుంది.
నిద్ర. ఏకాదశి రోజు నిద్ర చేసి తులసీదళ
ద్వాదశి రోజున మహావిష్ణువు దర్శనం చేసుకొని తులసి తీర్థము, తులసి దళాలతో అర్చనము, పది మందికి భోజనము చెయ్యాలి.
ఓకే.
అలా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి.
అంటే ఎలాంటి పితృదోషాలైనా తొలగిపోతాయా గురుగారు అవి?
ఏకాదశి తిథికి అధిష్టాన దైవం యముడమ్మ, ద్వాదశి తిథికి అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. అందుకని ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఏకాదశి రోజున పితృకార్యాలు చేసి ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువును అర్చించి తీర్థం తీసుకుంటే ఖచ్చితంగా ఎంతటి పితృదోషం ఉన్నా కానీ తొలగిపోతాయి.
ఓకే.
అయితే మరీ తొలగిపోలేనంత పితృదోషం ఒకవేళ వాళ్ళకుంటే దాని ప్రభావం అయితే ఖచ్చితంగా తగ్గుతుంది.
ఓకే.
దాని ప్రభావం అయితే ఖచ్చితంగా తగ్గుతుంది.
అంటే ఎంతో కొంత అయితే తగ్గుతుంది.
ఎంతో కొంత కాదమ్మా, వంద శాతం ఉంటే మీకు డెబ్బై శాతం తగ్గుతుంది.
ఓకే. అంటే నార్మల్గా పితృదోషాలు అయితే పోతాయి, మరీ ఎక్కువ ప్రభావం ఉంటే చాలా వరకు తగ్గుతుంది, ఆ ప్రభావం అనేది తగ్గుతుంది అంటారు.
ఖచ్చితంగా తగ్గుతుందమ్మా.
ఓకే.
అందుకని ఆ క్షేత్రానికి ఎంత మహత్యం ఉంది. ఇంకొక విశేషం ఏంటంటే సాక్షాత్తు ప్రత్యక్ష నారాయణుడైనటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి అరసవెల్లి క్షేత్రం అక్కడే ఉంది.
అవును.
అందుకని హెల్త్ వెల్త్ రెండు చూసుకుంటే, హెల్త్ పరంగా చూసుకుంటే ఆ సూర్యనారాయణ స్వామికి, మరియు వెల్త్ పరంగా చూసుకుంటే చక్కగా శ్రీకూర్మ క్షేత్రానికి వెళ్ళొచ్చు.
అరసవెల్లి, ఓకే.
పితృదోషాలు అనేవి కామను. ఈ రెండు క్షేత్రాలు కూడా పితృదోషాలను తొలగించే క్షేత్రాలే.
ఓకే.
సూర్యనారాయణ స్వామి యొక్క క్షేత్రమైన శ్రీకూర్మమైన ఈ రెండు కూడా పితృక్షేత్రాలను తొలగించే క్షేత్రాలే.
ఓకే.
కాబట్టి చక్కగా ఈ యొక్క క్షేత్రాలను దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడమే కాకుండా మీకున్నటువంటి సమస్త దోషాలను క్లియర్ చేసుకోవాలి. ఈ శ్రీకూర్మం గురించి ఇంకొక రహస్యం చెప్తాను. మీరు ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు లోపల భాగంలో ఎడమ వైపున శ్రీకూర్మం అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ అయినటువంటి కాశీ క్షేత్రానికి ఒక సొరంగ మార్గం ఉంది.
ఓకే.
అక్కడ ఒక డోర్ ఉంటుంది. ఈ డోర్ ఓపెన్ చేస్తే భూగర్భంలో సొరంగ మార్గం గుండా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాశీ దేవాలయంలో శ్రీకూర్మ ద్వారము అని ఒకటి ఉంటుంది. ఆ ద్వారం వరకు లింక్ ఉండేదట.
ఓకే.
ఒకప్పుడు రాజులు వాళ్ళందరూ కూడా ఆ ద్వారం గుండా కాశీనగరానికి వెళ్ళేవాళ్ళు. కానీ కాలానుగుణంగా ఇది ఒక అడవి అడవులకు కనెక్ట్ అవుతూ ఉండేది ఆ సొరంగ మార్గాలు.
ఓకే.
కాబట్టి కాలానుగుణంగా ఆ సొరంగ మార్గాలు గుహలు ఏవైతే ఉన్నాయో ఆ గుహల లోపలికి పెద్ద పెద్ద పులులు, తర్వాత జంతువులు వచ్చి భక్తులను అటాక్ చేసి చంపేస్తూ ఉండడం వల్ల ఆ ద్వారాన్ని మూసివేయడం జరిగింది అని అక్కడ లిఖిత పూర్వకంగా బోర్డులు పెట్టడం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద ఎన్నో రకాల సర్వేలు చేసి అది నిజమని నిర్ధారించారు.
ఆహా.
అలానే దేవాలయాల మీద జరిగినటువంటి దండయాత్రలలో రాజులు అక్కడి నుంచి దేవాలయాల్లో ఉండేటటువంటి సంపదలను అంతా కూడా నేల మార్గంలో లోపల లోపలనే దాచిపెట్టేవాళ్ళు. దేవాలయాల పరిరక్షణ కొరకు గొప్ప గొప్ప నిధులను పెట్టుకుంటూ ఆ సొరంగ మార్గాల నుంచి తప్పించుకునేటటువంటి వాళ్ళు.
ఓకే.
అయితే దండయాత్రలలో భాగంగా ఆ సొరంగ మార్గాలన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. అవి కాలానుగుణంగా మట్టిలో మట్టే కలుసుకపోయి భూమికి సమపాలుగా జరగడం జరిగిందన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు మొత్తం క్లోజ్ చేసేసారు కాబట్టి మనకి
యా ఇప్పుడు ఇప్పుడు వెళ్ళడానికి రూట్ ఏమీ లేదు. ఎందుకంటే అప్పటి అండర్ కన్స్ట్రక్షన్కి ఇప్పుడు మన కన్స్ట్రక్షన్కి ఆ మార్గాలు ఉత్తరప్రదేశ్ దాకా అంటే హైలీ ఇంపాసిబుల్ కదమ్మా.
అవును.
అప్పటిదాకా ఏవీ లేవు. కాకపోతే ఏంటంటే ఈ ద్వారం మాత్రం మనకుంది.
ఓకే.
ఆ ద్వారం ద్వారా కొంతవరకు ఏదో ఉండొచ్చు అంతే.
హ్మ్. చూడ్డానికి ఉండొచ్చు అంతే.
దాన్ని మూసేశారు.
హ్మ్.
అక్కడ ఈ వివరాలన్నీ ఇక్కడ ఉంది.
హ్మ్.
ఇదే విషయం కాశీలో ఉంటుంది.
ఓకే. హ్మ్.
శ్రీకూర్మము నుంచి కాశీకి ఈ ద్వారం గుండా వచ్చే వాళ్ళు అని కాశీలో కూడా ఉంటుంది.
హుహుహు. ఓకే.
అక్కడ ఒక కూర్మ యంత్రం ఉంటుంది. అక్కడ ఒక kurmanathaswamy వారు ఉన్నారు కాశీలో, ఇక్కడి నుంచి అక్కడికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఎన్నో రహస్యాలు మీరు చూసుకోండి.
హ్మ్.
ఆ క్షేత్రంలో ఫస్ట్ వెళ్ళినటువంటి వాళ్లకు చక్రతీర్థం దగ్గర తాబేళ్లు కనపడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తాబేల్ని దర్శనం చేస్తేనే మూడు జన్మల పాపాలు పోతాయట ఆ తాబేళ్లను.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని దేవాలయం వాళ్ళు ఏం చేశారు అంటే ఆ తాబేళ్ల పరిరక్షణ కొరకు, మరియు తాబేళ్లకు ఇటు పుణ్యము రావాలి, వాటిని పరిరక్షించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే వేరే వాళ్ళు కొంతమంది వాటిని దొంగతనం చేస్తూ రకరకాల హింసలకు గురి చేయడము కొన్ని ఉంటాయి కాబట్టి వాటికి ఇబ్బంది కాకూడదు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది భక్తులు వస్తే తాబేళ్లకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు ఒక ప్రదర్శనశాలలాగా ఒకటి పెట్టారు.
అవును. ఓకే.
దాన్ని దర్శించుకుంటే పుణ్యానికి పుణ్యం వస్తుంది.
హ్మ్.
అలానే తాబేళ్లను ఆ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని పరిరక్షిస్తున్నారు వాళ్ళు.
ఓకే.
అలా మూడు జన్మల పాపం తొలగిపోతుంది నక్షత్ర తాబేలు దర్శనం చేసుకుంటేనే.
అంటే ఆ! హ్మ్. హ్మ్. అందరికీ కనిపిస్తాయా గురుగారు?
అయ్యో అందరికీ చక్కగా మీరు దేవాలయంలోకి వెళ్ళగానే మీకు మొట్టమొదటి కనబడేదే ఆ తాబేళ్ళు.
అన్ ఆ! హ్మ్. హుహు. ఓకే.
అంతకు ముందు వరకు ఒక పది సంవత్సరాల క్రితం వరకు కూడా మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాల వయసు ఉన్నటువంటి తాబేళ్లు కూడా ఉండేవి, పెద్ద పెద్దవి.
హ్మ్. ఓకే.
కాలానుగుణంగా అవి మరణించడం వల్ల ఇప్పుడు చిన్న చిన్న తాబేళ్లు ఉన్నాయి.
ఆ! హ్మ్.
అలా ఎన్నో అద్భుతమైన రహస్యాలు ఉన్నాయమ్మా శ్రీకూర్మము.
హ్మ్. ఓకే.
ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, అనారోగ్యాలతో, పితృదోషాలతో, సర్పదోషాలతో ఇట్లా అనేక విధమైనటువంటి కష్టాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఏ దోషమైనా కానీ ఆ క్షేత్రానికి వెళ్ళి స్వామివారికి విశేష అర్చన చేసుకుంటే, ఏకాదశి ఉపవాసము, ద్వాదశి పది మందికి భోజనము, ఇలా చేసుకుంటే వాళ్ళకున్నటువంటి సమస్త పాపములు, సమస్త దరిద్రాలు తొలగిపోతాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అలానే అక్కడ పితృక్షేత్రాలు చెయ్యాలి, పితృకార్యాలు చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
చాలామందికి ఆ క్షేత్రంలో ఎలాంటి పితృకార్యాలు చేయాలో తెలియదు.
హ్మ్.
అలాంటి వాళ్ళు నన్ను సంప్రదించినట్టయితే వాళ్లకు పితృదోషాలు తొలగిపోవడానికి ఎలా చేయాలి ఏంటి అనే విధానం అంతా కూడా నేను దగ్గరుండి నా పర్యవేక్షణలో జరిపిస్తాం కూడా, కొంతమంది కావాలి అని అనుకుంటే ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవచ్చు.
ఓకే. ఎవరికైనా తెలియని వాళ్ళుంటే హ్మ్.
అలా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి యొక్క క్షేత్రం కావచ్చు, ఇక్కడ ఏదైతే శ్రీ kurmanathaswamy దేవాలయం ఉందో ఇక్కడ కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా పితృదోషాలను, సర్పదోషాలను, గ్రహ బాధలను, భూతప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి దేవాలయాలమ్మ.
హ్మ్. హ్మ్.
ఈ దైవ దర్శనం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దూరపు కొండలు నులుపు అన్నట్టు భక్తులందరూ ఎక్కడెక్కడో దూరాల్లో ఉన్న క్షేత్రాలను ఎలాగో డెవలప్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
నిజంగా అన్ని రాష్ట్రాల వాళ్ళు గొప్పగా చెప్పుకునేది ఏంటంటే మీ తెలుగు వాళ్ళ వల్ల మా దేవాలయాలు బాగుపడ్డాయి, మా దేవాలయాలు డెవలప్ అవుతున్నాయి అని. అది ఒకంతకు సంతోషమే. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన దేవాలయాలు మాత్రం ఇప్పటికీ శిథిలావస్థల్లోనే ఇలానే ఉండడానికి కారణం ఏంటంటే మనము మన దేవాలయాలను పట్టించుకోకపోవడము.
ఓకే. అంటే
దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన దేవాలయాల యొక్క మహత్యము, మన దేవాలయాల యొక్క గొప్పతనము, రహస్యము తెలుసుకోకపోవడం, తెలియకపోవడం. మన ఈ యొక్క కార్యక్రమం ద్వారా మొత్తం మన వాళ్ళందరికీ, తెలుగు వాళ్ళందరికీ కూడా మన ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయాల యొక్క వైభవము, వాటి యొక్క మహత్యము తెలుసుకుంటే కొంతలో కొంతమంది అయినా కానీ ఈ దేవాలయాలను పరిరక్షించి ఈ దేవాలయాలను డెవలప్మెంట్ చేసుకోవడం వల్ల మన దేవాలయాల యొక్క మహత్యం కూడా మిగతా రాష్ట్రాల వాళ్ళకి తెలియాలి.
అవును.
అక్కడి నుంచి కూడా ఎప్పుడైతే మన ఏపీ తెలంగాణకు, మన తెలుగు దేవాలయాలకు ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఇక్కడెక్కడి నుంచో వేరే వేరే వాళ్ళు మన దేవాలయాలకు వచ్చినప్పుడు కదా మనది డెవలప్మెంట్ అవ్వడం అనేది. మనము కేరళకు వెళ్ళి దేవాలయాలు డెవలప్ చేయడం కాదు, కేరళ వాళ్ళు కూడా మన దగ్గర రావాలి, మన దేవాలయాలు డెవలప్ చేసుకోవాలి, అప్పుడు సమం.
ఓకే.
కాబట్టి ఇలా తెలియని రహస్యాలను చెప్పే ప్రయత్నంలో ఈరోజు ఈ యొక్క కూర్మనాథ స్వామికి ఎన్నో రహస్యాలలో సమయానుగుణంగా చెప్పినటువంటి రహస్యాలు ఇవి.
ఓకే. శ్రీకూర్మం గురించి చాలా మందికి తెలియని విషయాలు, తెలియని రహస్యాలు తెలియజేశారు మా కిరణ్ టీవీ ప్రేక్షకులకి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూశారు కదా, srikurmam టెంపుల్కి వెళ్ళి దేవుని దర్శించుకొని ఆ దేవుడి ఆశీస్సులు పొందండి. అక్కడ ఏదైనా పూజలు చేసుకోవాలి, గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.